హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
ఇవాళ ఏంటో మీకు తెలుసు కదా.
ఫ్రెండ్స్ నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారు కదా? ఈ రోజైతే మీ అందరికీ కూడా క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా ఈ ఉగాది పండుగ బాగా జరుపుకోవాలని, మీ బ్లెస్సింగ్ మాకు ఉండాలని కోరుకుంటున్నానండి. ఉగాది అంటే దాని మీనింగ్ కూడా మీ అందరికీ తెలుసు కదా, నేను చెప్పనవసరం లేదు. షడ్రుచులండి. ఉగాది పచ్చడి చేసుకుంటాం మనం, అది కంపల్సరీ అందరూ తినండి, ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. లేకపోతే మీరు అందరూ మా ఇంటికి వచ్చేసేయండి, నేను రెడీ చేసి కింద పెట్టాను, ఇప్పుడే అయ్యింది. షడ్రుచులు అంటే మీకు తెలుసు కదా, తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. అంటే మన జీవితాల్లో జరిగే ఈ ఆరు కూడా మన జీవితాల్లో ఉంటాయండి. మనకి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మన వెనకాల మంచి, మన వెనకాల చెడు అన్నీ ఉంటుంటాయి. దానికి మీనింగ్గానే మన జీవితంలో జరిగే కొన్ని వాటిని ఈ షడ్రుచులుగా మనకి విభజించారండి. మరి ఈ ఉగాది నామ శుభాకాంక్షలతో మీ అందరికీ మరొక్కసారి క్రోధీనామ ఉగాది ఉగాది శుభాకాంక్షలు. సారీ, తప్పు వస్తే మిస్టేక్ వస్తే, ఎండ మాత్రం బాగా ఎక్కువగా ఉంది, ఏమనుకోవద్దు.
happy Ugadi friends అందరికి.
Happy Ugadi friends.
Happy happy Ugadi guys.
Ugadi friends.
Okay friends, రండి ఉగాది పచ్చడి తిందాం, మీకు కూడా తినిపిస్తాను. మా వదిన గారండి, తెలుసు కదా, మీ అందరికీ పరిచయం చేశాను. ఫ్రెండ్స్ ఇలా అయితే చేశాను మరి ఉగాది పచ్చడి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రండి వదిన, నేను కిందకి లెక్క పెడతాను. ప్రసాదం కాదు కొంచెం ఇదమ్మా
రండి ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి తిందాం.
ఇదేనన్నా
కింద తిండి. సూపర్ సూపర్
తినాలి, ప్రసాదం వద్దనకూడదు. అందరూ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
సూపర్
మీరు కూడా చెప్పండి నాకు ఎలా ఉందో. కొంచెం స్వీట్ వేస్తే ఇంకా బాగుంది. కొంచెం పడుతుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్ పచ్చడి, ఉగాది పచ్చడి. ఎర్రటి ఎండలో చేస్తున్నాను.
కొంచెం తీపేస్తాను పక్కన.
బాగుంది, అదిరిపోయింది. మా వాడు కొంచెం సిగ్గు ఎక్కువ.
ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే ఉగాది సెలబ్రేషన్. ఇంకా వంటలు ఇవి ఉన్నాయి చేసుకోవాలి కిందకి వెళ్ళి. పొద్దున్న నుంచి వీళ్ళు ముస్తాబులు అయినాయి మరి ఇప్పటి వరకు.
రండి ఫ్రెండ్స్, ఇవాళ ఉగాది పార్టీ మా ఇంట్లో జరుపుకుందాం.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఉన్న బెల్ టంగ్ అని కొట్టండి, కింద కామెంట్ కూడా పెట్టండి.
మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట బెల్లుని టంగాని కొట్టండి.
ఓకేనా friends? Bye friends.
Bye friends.